అనిశ్చితి. ఎరుకతో వున్నా ఆదమరిచినా అనిశ్చితే అంతటాను. ఆగంతకుడెవడో అకారణంగా దాడి చేసినా అడిగే దిక్కు లేదిక్కడ. వచ్చింది అతిథో అకాల మృత్యువో ఆదమరిచి నమ్మేలా లేదు. పోగాలం దాపురించి వంతెన కింద నిర్లక్ష్యపు పెచ్చులూడి తల బద్దలైనా, వేగానికి రెక్కలొచ్చి అమాంతం వంతెన మీది నుంచి పడి జీవితం ముక్కలైనా ఆపే సూపర్మ్యాన్ ఎవడు ఆకాశం నుంచి ఊడిపడడు. నల్లని రెండు నాల్కల రక్తపిపాసి రహదారి మీద అటువైపు వాహనం ఇటువైపు వాణ్ణి కాటేయదనే విభజన సూత్రమేదీ లేనే లేదు. పిడిబాకో జడివానా వడగళ్ళు గాలిదుమారం పడిదొర్లిన కొండచరియ బుసకొట్టిన కడలిపొంగు పసిగట్టిన ఆటోవాలా చెరబట్టే చెడు ఆలోచన పట్టా తప్పిన ప్యాసింజర్ రైలు కలిగించే జీవనఖేదం తలకెక్కిన మద్యం కిక్కు రగిలించే మారణహోమం పది తప్పిన మార్కుల పత్రం ఉరిపెట్టే చున్నీ వస్త్రం. ఏదైనా ఎవడైనా కాలయముడై రావచ్చు, కాకుంటే కార్చిచ్చై నిలువునా కాల్చొచ్చు, కాలం కలిసి రాకుంటే కటౌటై కూలొచ్చు. పొద్దుననంగా పోయిన మనిషి వస్తేనే వచ్చినట్టు నమ్మిక, ఊపిరాడుతుంటేనే ఉన్నట్టు ఊరట. ఎవడూ వినేలా లేడు, ఏదీ చెప్పేలా లేదు. ఉచిత సలహాల్లా ఊరక ఉరిమే మేఘాల్లా ఊకదంపు గ్యారంటీల ఉత్తుత్తి రొదలు తప్ప జవాబుదారీతనమే లేని జనారణ్య భారతంలో గ్యారంటీగా దొరికేది మరణమే. పక్క జీవుల అకౌంట్లో నుంచి తెగ్గోసి నీకిచ్చిన భారీ బోనసే నువ్వు జీవిస్తున్న జీవనం. క్రిక్కిరిసిన నేల మీద ఎలాగోలా బతకడం అంటే నేటి అనిశ్చితిలోంచి రేపటి అనిశ్చితిలోకి మనల్ని మనం నెట్టుకోవడమే. నువ్వు లేకుండానే ఓ రాత్రి తెల్లారినట్టు, ఒక్క గుణపాఠం నేర్వకుండానే ఓ రోజు నిన్నలోకి జారినట్టు, ఇంటూ గుర్తులు పెట్టుకుంటూ నెలతిరిగిన క్యాలెండర్ ముక్క నేలకు రాలినట్టు నిర్లిప్తంగా రాలిపోవడమే.